మధ్యంతర బెయిల్ మంజూరు కాకపోవడంతో కవితను తీహార్ జైలుకు తరలించారు ఈడీ సిబ్బంది. మధ్యంతర బెయిల్ విషయంలో ఈడీ అభిప్రాయానికి ఏప్రిల్ 1 వరకు గడువుంది. మరోవైపు ఏప్రిల్ 9 వరకు జ్యుడిషియల్ రిమాండ్లో కవిత ఉండబోతున్నారు. అన్ని హెల్త్ రికార్డ్స్ని ఆమె తరపు న్యాయవాదులకు ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. తీహార్ జైలు సూపరింటెండెంట్ కూడా ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చారు. ఇంటి భోజనాన్ని అనుమతించేలా వెసులుబాటు ఇచ్చారు. పడుకోవడానికి కూడా పరుపు ఏర్పాటుకు ఆదేశాలు ఇచ్చారు. సొంతంగా చెప్పులు, బట్టలు, దుప్పట్లు తీసుకెళ్లేందుకు కూడా అవకాశం ఇచ్చారు. కొన్ని పేపర్లు, పెన్నులు కూడా ఇవ్వాలన్నారు న్యాయమూర్తి. అవసరమైన మేర బంగారాన్ని ధరించేందుకు కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే కేసు నుంచి కడిగిన ముత్యంలా బయటకు వస్తానని కవిత అంటుంటే ఎలా కడతారని సెటైర్లు వేశారు కిషన్ రెడ్డి.
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంలా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టొచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. And third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
కడిగిన ముత్యంలాగా తిరిగి వస్తారట. ఎందులో కడుగుతారో వాళ్ళు చెప్పాలా? నీళ్ళలో కడుగుతారా, ఇంకేదైనా కడుగుతారా? దాంట్లోనైనా ఎందులో కడిగిన ముత్యంగా వస్తుందో ఈరోజు తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. న్యాయస్థానంలో బెయిల్ దొరకలేదు. మొత్తం సాక్ష్యాలన్నీ చూసిన తర్వాత ఈడీ అనేక వివరాలు న్యాయస్థానం ముందు పెట్టిన తర్వాత అనేక రకాలుగా కవిత గారి న్యాయవాదులు వాదించినప్పటికీ కూడా బెయిల్ రాలేదు. మరి ఏ రకంగా కడిగిన ముత్యమో మాకు అయితే అర్థం కావడం లేదు.
అరెస్టు కక్ష సాధింపు అని కేటీఆర్ అంటుంటే నిరూపించుకోవాలని ఛాలెంజ్ చేశారు కిషన్ రెడ్డి.
కవితమ్మను అరెస్ట్ చేయలే, అందుకే మేము అంటున్నాం వీళ్ళు వీళ్ళు ఒకటే అని. మరి ఇవాళ నేను అడుగుతున్నా, ఆ రోజు కవితమ్మ సుప్రీంకోర్టులో కేసు ఉండే, స్టే ఉండే, అందుకే అరెస్టు చేయలేకపోయిండు. కానీ ఇవాళ పగబట్టి ఇంటికొచ్చి ఒక కవితమ్మనే కాదు, కవితమ్మను అరెస్ట్ చేసిండ్రు, ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిండ్రు. అంటే ఎట్లున్నదంటే రేసు ఉరుకుతే నేను ఒక్కనే ఉరకాలి తప్ప ఎవడు ఉండొద్దు ఇక మైదానంలో అన్నట్టు మోడీ గారు ఇలా మొత్తం ప్రతిపక్షాలను అరెస్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. మరి ఇవాళ ఏమంటది ఈ కాంగ్రెస్ పార్టీ, మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సెంటిమెంటుకు ఈ యొక్క కవిత గారి అరెస్టుకు ఏమాత్రం సంబంధం లేదనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేస్తా ఉన్నాను. నిజంగా లిక్కర్ వ్యాపారంలో కేసీఆర్ కుమార్తె కవిత గారి జోక్యం లేనట్లయితే బహిరంగ చర్చకు కేసీఆర్ సిద్ధమా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది అక్రమ కేసే అయితే, ఇది రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు కేసే అయితే కేసీఆర్ బహిరంగ చర్చకు వస్తారా?